arunachalam యోగ భూమి, కర్మభూమి, కర్మరాహిత్య భూమి. ఇది యోగ భూమి అంటే అందరికీ తెలిసిందే. కానీ కర్మభూమి అన్నది ఏంటి అంటే ఎంతోమంది యోగులు, మహర్షులు, ఋషులు, దేవతలు, అవధూతలు అన్నవారు ఇక్కడ ఉన్నారు. అందువల్ల ఇది కర్మభూమి. ఎందుకంటే కర్మలను వేగంగా తొలగించే భూమి అనేది అర్థం. మరి కర్మరాహిత్య భూమి అంటే మనబోటి వారికి ఇది కర్మరాహిత్య భూమి. ఎందుకంటే మనబోటి వారందరూ వచ్చేసి మా అంటే మనబోటి వారికి, ఎందుకంటే ఇక్కడ అష్టదిగ్పాలకులు అష్టలింగాలుగా స్వయంభుగా వెలిసిన స్థలం కాబట్టి ఇక్కడ కర్మలను సులభంగా మనం తొలగించుకోవచ్చు. ఎలా తొలగించుకోవచ్చు అంటే ఏం బా అంటే మనకు అష్ట దిగ్పాలకులు అష్టలింగాలుగా స్వయంగా వెలిసిన స్థలం కాబట్టి ఇక్కడ మనకు సులభంగా మనం కర్మను పోగొట్టుకోగలం.
సైలెంట్.
మరి ఎలా పోగొట్టుకోగలము అంటే ఒకటి సేవ చేస్తే మనం పోగొడుతుంది, కర్మలను తొలగించుకోవచ్చు. అంటే మనము నిస్వార్థంతో సేవ చేయాలి, ఏ పని ఉన్నా చేయాలి. అటువంటిది ఒకటి ఒకటి. రెండవది, మనము కన్నులు మూసుకొని మౌనంగా కూర్చుంటే, కన్ను మూసుకొని మౌనంగా కూర్చుంటే కర్మలు తొలగుతుంది. దాన్ని ధ్యానము అని అంటారు. మూడోది, మనం కళ్ళు తెరిచి ఉన్నా సరే ఆ మౌనం అన్నది మనం పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ మన కర్మలు అనేది తొలగుతుంది. మౌనంకు అష్టదిగ్పాలకులకు మన దగ్గర సంబంధం. అందువల్ల చెప్తున్నాను, ఓకేనా? సేవ చేయండి లేదా ఇలా చేయండి, మీకు చాలా బెనిఫిట్ అన్నది ఉంటుంది. నెక్స్ట్, గిరి ప్రదక్షిణ అన్నది మనం ఎక్కడి నుంచైనా చేయొచ్చు. దేవాలయం దగ్గర నుంచే చేయాలని అందరూ అంటారు, రాంగ్ అండి. మనం ఎక్కడైనా చేయొచ్చు. గిరి ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ, అంతేగాని గుడి దగ్గర నుంచి స్టార్ట్ అవ్వడం అన్నది కాదు. కాబట్టి ఎక్కడైనా నుంచైనా చేయొచ్చు. నెక్స్ట్, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అడుగులో అడుగు వేసుకుంటే నెమ్మదిగా వెళ్ళండి. అడుగులో అడుగు వేసుకుంటూ ఎంత నెమ్మదిగా వెళ్తే అంత వేగంగా వెళ్తారు. నెమ్మదిగా నడిచిన వాడు మూడున్నర గంటల నుంచి నాలుగు గంటల లోపల వెళ్ళిపోవచ్చు. లేనిచో మనకు ఈ వేగంగా నడుస్తారు కదా, వాడికి శక్తి ఉన్నంత వరకు ఒక కిలోమీటర్, రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు వాడు వేగంగా వెళ్తాడు. తర్వాత ఆగిపోతుంది, బండి ఆగిపోతుంది, ఇంకా మూవ్ నడవలేదు. మనం ఏం చేస్తాం, వెంటనే మంచినీరు, కాఫీను ఏదో తాగేస్తాం. ఏది తీసుకున్నా కూడా కడుపులోకి ఏది వెళ్ళినా కూడా మనం నడవలేము అనేది గుర్తుపెట్టుకోండి.
మనకు దాహమే వేసినా కూడా నాలుక తడిపేకి ఆ నీరు తీసుకోవాలి, అంతేగాని కడుపులోకి తీసుకున్నామంటే నడవలేము. కాబట్టి ఇది సీక్రెట్. ఈ గిరి ప్రదక్షిణకు పద్నాలుగు కిలోమీటర్లు ఎలా నడుస్తున్నారు అంటే ఇలా ఉంటేనే జరుగుతుంది, ఈజీ కాకుండా. ఓకేనా? ఇది కాకుండా మనకు నెక్స్ట్ ఇక్కడ మోక్ష మార్గం అనేసి ఉంది. ఈ మోక్ష మార్గంలో ఎవరైనా వెళ్ళొచ్చు, కానీ ఒకటే, ఏ ఆలోచన లేకుండా సైలెన్స్గా అరుణాచల శివ అనుకుంటూ రండి, లేదంటే మౌనం పాటించి లోపల నుంచి బయట రండి. అంతేగాని మీరు భయపడి భయపడి వస్తే కుదరదు అక్కడ. ఓకేనా?
మోక్ష మార్గంలో పోయినసారి పోయిన వాళ్ళు ఏం పోవాల్సిన పని లేదు. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు పోండి, ఒక్కసారి చాలది.
ఒక్కసారి వెళ్ళండి, ఒక్కసారి వెళ్ళండి అంతే, ఒక్కసారి వెళ్ళండి.
అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, మీరు ఆడ మేము ఉంటాము, ప్రశాంతంగా వెళ్ళండి.
క్రౌడ్ ఉంటే వెళ్ళొద్దండి, నెక్స్ట్ టైంకి ఎప్పుడైనా సరే వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం.
ఇప్పుడు జనాలు ఉంటారు కాబట్టి చూద్దాం అక్కడ పరిస్థితి.
నెక్స్ట్
మనం గుళ్ళో.
ఇంకా నెక్స్ట్ గుడి దగ్గరికి వెళ్తున్నాం. గుడి అంటేనే మామూలుగా మనం తిరుమల గురించి తెలుసు, ఇలా ఎన్నో దేవాలయాలు మనం చూస్తుంటాం కదండి. మరి ఈ దేవాలయంకి ఒక విశిష్టత ఉంది. ఏంటి అంటే ఎడైకాటు సిద్ధర్ అనే ఒక మహాయోగి యొక్క జీవ సమాధి ఈ యొక్క మూలవరం. ఇక్కడ ఏడు మహాయోగుల యొక్క జీవ సమాధులు ఉన్నాయి గుడి లోపల. అలాగే ఒక ఏనుగు, ఒక రామచిలక యొక్క సమాధులు ఉన్నాయి. మనకు ఎలా అయితే సప్త ఋషులు ఉన్నారో అలాగా ఇక్కడ పద్దెనిమిది సిద్ధ పురుషులు ఉన్నారు. వారిలో ఒకరు ఈ ఇడకాట సిద్ధరు. తన ఎనిమిది వందల ఐదవ సంవత్సరము తను జీవ సమాధి అవుతుంటే దానికి చూసేందుకు ఇంకా అక్కడ అందరినీ విష్ చేసేకి పరమశివుడే విచ్చేశాడు. సో ఆ పరమశివుడే విచ్చేసి ఆయన యొక్క జీవ సమాధి పైన లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఎవరు?
పరమశివుడు.
పరమశివుడు. అంతటి శక్తివంతమైన మహోన్నతమైన దేవాలయము ఈ యొక్క అరుణాచల అరుణాచల విశిష్టత, స్థల విశిష్టత.
విశిష్టత.
ఓకేనా? కాబట్టి ఇక్కడ శివుడు అంటే ఈ కొండే అనమాట. ఈ కొండే శివుడు. మనం ఎందుకు గిరి ప్రదక్షిణ చేస్తున్నాము అంటే ఈ కొండే శివుడు కాబట్టి మనం తిరుగుతున్నాం. ఈ కొండ ఎమరాల్డ్ కొండ అంటే మరకతం కొండ, మరకత కొండ. మరకతం అంటేనే శివుడు.
మణి.
మరి మరకత కొండ, ఆ కొండే అంత పెద్ద కొండే మనకు శివుడు శివుని రూపంలో ఉంది అన్నప్పుడు ఎంత పవర్ ఉంటుంది. కాబట్టి కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా, సాక్సులు వేసుకోకుండా నడవండి.
అంతేగాని మనము కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా మనం సుకుమారులం, సుందరులం, సుకుమారులం ఇవన్నీ పనికిరాదు. ఇక్కడ కాళ్ళకు చెప్పులు లేకుండా నడవండి. ఎందుకంటే ఈ యొక్క ఒక స్టోన్ మనము చేతి వేళ్ళకు పెట్టుకుంటాము, పట్టుకుంటాము కదా, ఎందుకు పెట్టుకుంటాము? దానివల్ల మనకు బెనిఫిట్ ఉంది అనేసి అంటాం. మరి ఇంత పెద్ద కొండ, దాని యొక్క బెనిఫిట్ మనకి ఏంటి అంటే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే అది మనకి ఏం చేస్తుంది అంటే మన కర్మలను, కష్టాలను తొలగించే కావాల్సిన మార్గాన్ని సుమార్గం చేస్తుంది. మన కర్మలను, కష్టాలను తొలగించే మార్గాన్ని సుమార్గం చేస్తుంది. కాబట్టి దాన్ని మీరు సద్వినియోగపరచుకోండి. ఓకేనా? సో పాదాలు మనం కాళ్ళకు ఏ చెప్పులు వేసుకోకుండా నడవండి, చాలా మనకు హీలింగ్ అనేది జరుగుతుంది. అందరూ కూడా ఈ కొండ తిరిగేదానికి లెఫ్ట్ సైడే తిరగాలి, రైట్ సైడ్ వెళ్ళకూడదు. ఎందుకంటే లెఫ్ట్ సైడు మానవుల యొక్క మార్గం, రైట్ సైడు దేవతా మార్గం. దేవతా మార్గంలో ఎందుకు వెళ్ళకూడదు అంటారంటే, దేవతా మార్గంలో ఎవరైతే వెళ్తారో వారు ఈ మానవ మార్గం నుంచి వచ్చేటప్పుడు వారి యొక్క కర్మలను కూడా వీళ్ళు తీసుకోవాల్సి వస్తుంది. మన కర్మలను తొలగించేకనేసి రైట్ సైడ్లో ఈ దేవతా మార్గంలో యోగులు, మహర్షులు అంతా తిరుగుతూ ఉంటారు. వారు మన కర్మలను తొలగిస్తారు. ఇంతటి శక్తివంతమైన
క్షేత్రం
క్షేత్రం ఈ arunachalam.
arunachalam.
ఓకే, నెక్స్ట్ మనకు ఈ దేవాలయంలో గుడి చూసిన తర్వాత, మూలవర్లను చూసిన తర్వాత బయట వస్తే మనకు ఏముంటుందంటే ధ్వజస్తంభం ఉంటుంది కదండి. ఈ ధ్వజస్తంభం దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్ మీకు యోగుల వృక్షం అనేసి ఉంది. ఒక చిన్న గ్యాప్ మరి కనిపిస్తుంది గుడి లోపలే.
అది గుడిలో ఉంటే నేను చూపిస్తాను మీకు.
ఓకేనా? యోగుల వృక్షం అనేది ఉంటుంది. ఆ యోగుల వృక్షంలో మూడు వందల మహా యోగులు సూక్ష్మంలో అక్కడ కూర్చొని ధ్యానం చేస్తుంటారు, ఇక్కడ ఆ చెట్టు మీద. అలాగే మూడు బల్లులు అక్కడ మనకు కనిపిస్తుంది చూడండి. మూడు బల్లులు కనిపిస్తుంది చూడండి. మీకు నచ్చింది అంటే అది చూస్తే మనకు చాలా పుణ్యం. ఈ మూడు బల్లులు కూడా వచ్చేసి మహాపురుషులు, వారు బల్లి రూపంలో అక్కడ దర్శనమిస్తున్నారు.
దర్శనం ఇస్తారు.
ఇది లెక్క అన్నమాట. కాబట్టి చూడండి, ఓకేనా? అన్నీ చూసుకునేసి నెమ్మదిగా వచ్చి చేరండి. ఇది కాకుండా ఇక్కడ శేషాద్రి ఆశ్రమం ఆపోజిట్లోనే ఉంది చూడండి. ఈ వీధికి ఎదురుగానే శేషాద్రి ఆశ్రమం ఉంది.
శేషాద్రి ఆశ్రమం అన్నది ఇరవై ఒక మహాయోగుల యొక్క సమాధులు. అది ఆ దాన్ని కార్యసిద్ధి అంటారు. ఈ కార్యసిద్ధి అన్నప్పుడు మనం ఏమనుకుంటే అది మనకు నెరవేరుతుంది, ఏమనుకుంటే అది మనకు నెరవేరుతుంది. అంతటి శక్తివంతమైన భూమి ఆ శేషాద్రి ఆశ్రమం. పక్కనే మనకు రమణ మహర్షి ఆశ్రమం ఉందండి. రమణ మహర్షి ఆశ్రమము అంటే మానసిక ప్రశాంతత. ఓకే, ఇవన్నీ చూసుకునేసి ఇక్కడికి వచ్చేసారు.
ఓకేనమ్మా, అందరూ సెలవా?
ఓకే,
నమస్తే.
thank you.
నమస్తే. Thank you గురువు గారు చెప్పినందుకు.
thank you గురుగారు.
అందరూ ఇక్కడే వచ్చేయండి అమ్మా.